ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము సింహరాశి వారి, అంటే ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ చేసేటువంటి వారు అధిక లాభాలు గడించగలుగుతారు. ఉద్యోగస్తులకు కూడా జీతం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా కొంతమంది ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఆ పరమేశ్వరుడికి ఇంత అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. శివ పంచాక్షరి మంత్రజపం ఓం నమశివాయ ఓం నమశివాయ అని ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు జపించటము చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా రావి చెట్టు కింద ఆవ నూనెతోటి దీపారాధన అనేది చేసి రావటము చెప్పదగ్గ సూచన. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని కూడా ప్రతిరోజు సాయంత్రం పూట విష్ణు సహస్రనామావళి అది చదవటం వలన కూడా ఎంతో మేలు జరుగుతుంది. వీరు ఏ పనులైతే అనుకుంటారో ఆ పనులన్నీ కూడా సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఇంతకు మునుపు ఎవరైనా సరే మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళు ఇప్పుడు తప్పనిసరిగా రియలైజ్ అవ్వడం అని అంటారు. అలా అయ్యి మళ్ళీ మీతో చక్కగా ఐకమత్యంగా ఉండటము అనేటువంటిది జరుగుతుంది. ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అరటిపళ్ళు నైవేద్యం పెట్టి రావటము అనేది కూడా, నైవేద్యం పెట్టి అందులో ఒక పండైనా సరే మీరు ప్రసాదంగా స్వీకరించటం వలన మీకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. మరి విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా చక్కగా అనుకూల ఫలితాలే చేకూరుతాయి. విదేశంలో ఉన్నటువంటి వారు మరి మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎవరైనా సరే విదేశంలో స్థిరపడ్డ వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళు కూడా తప్పనిసరిగా మరి ఈ మాసం మొత్తం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే తెలియచెప్పండి. ప్రతి శనివారం కూడా ఆవ నూనెతోటి దీపారాధన అనేది, కొద్దిగా నూనె వేసారు సరే ఆవ నూనె వేసి దీపారాధన అనేది అక్కడ మరి మనకి ఇట్లా రావి చెట్టు అవి ఇవి అంటే కుదరదు కాబట్టి కనీసం ఇంట్లో అయినా చిన్నగా కొద్దిగా దీపారాధన అనేది ఆవ నూనెతోటి చేయమని చెప్పండి. ఇప్పుడు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.